వినడానికి సుబ్రహ్మణ్య స్వామిని మించిన గొప్ప ఏమంటారు దారి ఇంకొకటి లేదు. సుబ్రహ్మణ్య స్వామి ఆరు మంగళవారాలు ఆరాధన చేయాలి. ఎలాగా? ఆయన చిత్రపటం పెట్టి, ఎంత ముందు చెప్పుకున్నట్టే కలసం పెట్టి సుబ్రహ్మణ్య స్వామి ఆవాహనం చేసుకుని, ఆవాహనం అంటే ఎలాగండి, దాంట్లో మీకు పుస్తకం సుబ్రహ్మణ్య స్వామి పూజా విధానం బుక్ దొరుకుతుంది పూజ పుస్తకాల షాపులో. ఆ రకంగా తెచ్చుకుని మీ అంతటి మీరుగానే ఆవు పాలతో బెల్లం పరమాన్నం నైవేద్యం పెట్టాలి, ఎర్రటి ఒత్తి పెట్టాలి. సుబ్రహ్మణ్య స్వామికి చిత్రపటం ముందు అక్కడ ఒక ఇటువైపు నిమ్మకాయ ఇటువైపు నిమ్మకాయ పెట్టండి. పెట్టి దీపం ఎలా పెడతారంటే ఉప్పు మిరియాలు కలిపిన దీపం పెట్టండి, కుప్ప వేయండి. ఆ కుప్ప మీద పెద్ద దీపం పెట్టండి. ఎర్ర ఒత్తి, ఎర్ర ఎర్ర ప్రమిద, ప్రమిద కూడా ఎర్ర రంగు పులమండి, కుంకుమ రాస్తే ఎర్రగా అవుతుంది. దాంట్లో దీపం ఒత్తి ఎర్ర ఒత్తి వేయండి. ఈ ఉప్పు మిరియాలు కలిపిన కుప్ప మీద దీపం పెట్టండి. దీపం పెట్టి స్వామివారి అష్టోత్తర శతనామాలు పూజ చేసి స్వచ్ఛమైన ఆవు పాలు, నేను ఎప్పుడు స్వచ్ఛం అని ఒక్కి నొక్కి ఒక్కానిస్తా. ఏ ద్రవ్యం తేడా వచ్చినా అది ఫలితం ఇవ్వదు. మీరు చెప్పాను రాలేదని నన్ను అనొద్దు. అంచేత ఆవు పాలు కూడా స్వచ్ఛమైనవి. నువ్వుల నూనె దీపం పెట్టి స్వామివారికి అష్టోత్తర శతనామాలు చేసుకుని ఆ ఆ పుస్తకంలో ఇచ్చిన విధానంగా అలాగ ఆరు వారాలు చేయండి. ఈ ఉప్పు అది మిగిలిపోతుంది కదా, దీన్ని ఏం చేస్తారంటే పారే నీళ్ళల్లో కలపాలి, లేదా బావిలో కలపవచ్చు. అది మూట కట్టి పెట్టుకోండి పక్కన. మీరు తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు ఎప్పుడైనా నదులు తగిలినప్పుడు ఆ నదుల్లో వేసేయండి. ఈ రకంగా ఆరు వారాలు చేస్తూ ఉంటే మీకు ఖచ్చితంగా రుణ విముక్తి కలుగుతుంది. ఇది చెయ్యండి. చాలా మంది చెప్పాను, చేశారు, చాలా శుభ్రంగా వాళ్ళు రుణ విముక్తి కలిగారు. ఏదో దారు భగ ఆ సుబ్రహ్మణ్య స్వామి ధనాకారకుడు, ఆయన ధనాన్ని ప్రసాదిస్తాడు, రుణం విముక్తి కలిగిస్తాడు. ఒకవేళ మీకు ఒకవేళ మీకు ధనాన్ని శీఘ్రమే ఒకవేళ కలగకపోయినా ఎవరైతే అప్పు ఇచ్చిన వాడు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడో ఆయన కొంత కొన్ని రోజులు ఉపశమిస్తాడు, తగ్గుతాడు. సరే తొందరగా తీర్చేసే అన్న మాటకు వస్తాడు. ఆయన సుబ్రహ్మణ్య స్వామి అలా అతని మనసుని మారుస్తాడు. చాలా గొప్ప శరవణభవ. తమిళనాడు ఎంత బాగా కొలుస్తారండి. పళని, తిరుత్తణి ఎన్ని క్షేత్రాలు ఉన్నాయో సుబ్రహ్మణ్య క్షేత్రాలు. సర్పదోషాలు పోతాయి. ఇప్పుడు రుణ విముక్తానికి సర్పదోషం కూడా ఒక దోషమే, రుణం చేయించడానికి. ఆ సర్పదోషాలు తగ్గుతాయి, తద్వారా మీ రుణ విముక్తి కలుగుతుంది. దాన్ని ఇంకోటి ఏంటంటే ధనానికి కుజుడు అధిపతి, ఈ కుజు కుజుకి సుబ్రహ్మణ్యం అధిపతి అంచేత కుజ దోషం ఈ రకంగా కూడా మీకు కుజ మీ రుణ విముక్తి తీరుతుంది. ఇకపోతే ఇది మీరు అప్పులు తీరే వాళ్ళ కోసం పెట్టాం. నేను అప్పు ఇచ్చానండి, నాకు డబ్బులు రావట్లేదు. ఏమండి, ఇక్కడ గమనిక చెప్తాను, చాలా మంది మీరు వినాలి. అందరూ అప్పు ఇచ్చి ఉంటారు. అప్పు ఇవ్వడం మొట్టమొదటి తప్పు. ఏదో ఆశించి ఇచ్చారు, ఊరకనైతే ఇవ్వరు. సరే ఇచ్చారు పో, అతని దగ్గర ఉండి ఇవ్వట్లేదంటేనే మాత్రమే ఏదైనా ప్రయోగం పనిచేస్తుంది, ఏ పూజ అయినా ఏ పునస్కారం అయినా. లేని వాడి దగ్గరికి పీక మీద కత్తి పెట్టినా అవి రావు.
నాకు మీరు డబ్బులు ఇచ్చారు లక్ష రూపాయలు, పీక మీద కత్తెట్టి లక్ష ఇచ్చేయంటే నేను ఎక్కడి నుంచి ఇవ్వగలను? ప్రాణం ఇవ్వడం తప్ప ఏమీ ఇవ్వలేను. అంచేత ఇక్కడ గమనించవలసింది ఏంటంటే డబ్బులు ఉన్నాయండి, కొంతమంది డబ్బులు ఉండి ఇవ్వరు, ఎగ్గొడదాం అనుకుంటారు. అలా ఎగ్గొట్టే ఉద్దేశం ఉన్నవాడైతే అనుకుంటే మీరు కొంతమంది ఏమంటారంటే అబ్బాయి వీడిని సతాయించేస్తే రచ్చరచ్చ చేసేస్తే ఇంటికి వెళ్ళి గొడవ చేసేస్తే డబ్బులు వచ్చేస్తాయి అనుకుంటారు. అది తప్పు అండి. దానివల్ల పాపం మూట కట్టుకుంటారు, మహాపాపం. మనం వ్యక్తిగత దూషణ చేయడం వల్ల ఎందుకు చెప్తున్నానంటే ప్రతి మనిషిలోనే శివుడు ఉంటాడు. చెప్పాను, జ్యో జ్యోతి స్వరూపంగా శివాత్మ. ఈ శివాత్మ కలిగినటువంటి మనిషిని మీరు దూషించడం అంటే ఎవరిని దూషించినట్టు? మీరు తిట్టే తిట్లు ఎవరిని తిట్టినట్టు, ఎవరిని బాధ పెడుతున్నట్టు? ఆత్మను బాధ పెడుతున్నారు, పరమేశ్వర స్వరూపమైన ఆత్మను బాధ పెడుతున్నారు. ఇచ్చి డబ్బులు ఇచ్చి పాపం మూట కట్టుకోవడం అనమాట. ఇచ్చినప్పుడు వదిలేయండి. అసలు లేదంటే నాకు డబ్బుల మీద ప్రేమ అన్నారనుకోండి, అతని దగ్గర నయానో భయానో బతిమాల డబ్బులు తీసుకోండి. డబ్బులు ఉంటే మాత్రం ప్రయత్నం చేయండి. డబ్బులు లేని వాళ్ళకి ఏ ప్రయోగం చేసినా దైవం కూడా చూస్తూ ఉంటుంది. నేను మీ మీద ఒక ఏదో ఒక అస్త్ర ప్రయోగం చేసేసాను అనుకోండి, హోమం చేసేసి అస్త్ర ప్రయోగం ఏదో చేసేసాను అనుకోండి, మీ దగ్గర మీరు నిజంగా శత్రువా లేదా నాదు తప్ప? ఈ గ్రహణ శక్తి గ్రహణం గ్రహించడం అనేది దైవం దగ్గర ఉంటుంది. నీ ఎవరికి పడితే వాళ్ళకి శత్రువు, నాకు నిజంగా శత్రువు అనుకున్నప్పుడు దైవం నిజంగా నేను నేను అనుకున్న శత్రుత్వం నిజం అనుకున్నప్పుడు దైవం ఆ ఇచ్చేస్తుంది. ఎందుకంటే నా మీదనే రెండు ప్రయోగాలు జరిగినాయి ఇంతకు ముందు చెప్పా, కానీ నాకేమీ కాలేదు. ఎందుకంటే నేను నిజంగా వాళ్ళకి శత్రువును కాను కాబట్టి. వాళ్ళు ఏదో ద్వేషంతో చేశారు కాబట్టి నాకు తగలలేదు. నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళే చెప్పారు, చేసిన వాళ్ళే చెప్పారు పొరపాటు చేసామని. అదే నేను ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నా, నేనేదో గొప్పవాడిని కాదు. వాళ్ళు అనుకున్న వాళ్ళు పొరపాటు పడ్డారు నా మీద. అలా పొరపాటు పడి ప్రయోగాలు చేయకండి. ధర్మ నిర్ణయం కావాలి. ధర్మ నిర్ణయం అనేది ధర్మాన్ని ధర్మాన్ని బట్టే ప్రయోగాలు జరుగుతాయి. ఇకపోతే నిజంగా అతని దగ్గర డబ్బులు ఉండి డబ్బులు రావట్లేదు అనుకున్నప్పుడు మంజు సూక్త పాశుపత సంపుటి కదా మంజు మంజు సూక్తం, ఇది మీరు చేయటానికి ఉండదు. మంచి పురోహితుడు వీలుంటే బ్రహ్మచారి అయిన బ్రాహ్మడు తీసుకుని మంగళవారం రోజున వడలు, ఏమంటే వడలంటే గారెలు, అప్పాలు, తీపి అప్పాలు, అరటిపళ్ళు, కొబ్బరికాయ, తమలపాకులు ఇవి పెట్టి సింధూరం పెట్టి మంజు సూక్త పాశుపత ప్రయోగం అంటారు దాన్ని. అది అతని పేరు చెప్పి చేయించండి. మంగళవారం రోజు ఉపవాసం ఉండి హనుమంతుడు వారికి ఖచ్చితంగా మీ డబ్బులు ఇంటికి కట్టుకొచ్చి ఇస్తాడు. ఇది నేను నేను ఎగ్జాంపుల్గా చెప్తుంది. నేను ఒకనొక టైంలో నాకు తెలవకుండా ఇంట్లో వాళ్ళు ఓ చిన్న స్థలం కొనేశారు. వాడు మోసం చేస్తున్నాడు అందరు. నేను నేను ఫోన్ చేసి అడిగితే నీ చే చేతనైంది చేసుకో అన్నాడు. నేను అతనితో కొట్లాడేంత శక్తి నాకు లేదు. అప్పుడు నాకు తెలిసిన ఒక స్నేహితుడు పురోహితుడు ఉంటే ఆయన పిలిచి ఇలా చేద్దాము అన్నా, చేద్దాము అన్నాడు. ఓ రోజు కూర్చున్నాం, పాశుపత సంపుటి కన్నా మంజు సూక్తం చేసాం. మీరు నమ్ముతారు లేదు, రెండో రోజు డాక్యుమెంట్ తీసుకొచ్చి ఇచ్చేసాడు. మేము ఫోన్ కూడా చేయలేదు, అతనే పట్టుకుని వచ్చి ఇంటి దగ్గర ఇచ్చి దండం పెట్టి వెళ్ళిపోయాడు. అంత శక్తి అండి మంజు సూక్త పాశుపతానికి.
అయితే సరైన బ్రాహ్మణుడు ఉండాలి, బ్రహ్మచారి అయి ఉండాలి, వాళ్ళతోనే చేయించుకోవాలి. నేను చదివేసి నేను ఈ మధ్యకాలంలో ఒక ఒకటి ఇది ఉందండి, ప్రతిదీ నేనే చేసేసుకుంటాను, ప్రతిదీ నేనే చదివేసుకుంటాను. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏదైనా మనంతట మనం చేసుకోవడం చాలా ఉత్తమం. అది కొంతవరకే, కొంతవరకు పురోహితుడు. ఇంకొకటి, మనం మీరు ఏదైనా ఇప్పుడు నేను చెప్పిన అన్ని పరిహారం దుర్గా దీపదుర్గా పూజలు అవి ఇవి చెప్పాను కదా, చేశాక బ్రాహ్మణకి పిలిచి బియ్యము, నీది చెప్పడం మర్చిపోయాను, పొరపాటు మన్నించండి, నాదే దోషం. నేను అనర్గళంగా చెప్పుకుంటూ పోతాను కాబట్టి కొన్ని దోషాలు దొర్లుతున్నాయి, అది మరి మన్నించాలి. ఏ పూజ చేసినా మీ అంతటి మీరు చేసుకోండి, తప్పు లేదు. మీ దగ్గరలో ఉన్న ఒక బ్రాహ్మణ్ణి పిలిచి బియ్యము, కూరగాయలు, పప్పు, ఉప్పు, తగినంత దక్షిణ మీ శక్తి కొలది, వేలకు వేలు ఇవ్వక్కర్లేదు, వందో రెండు వందలో మీ శక్తి కొలది, పళ్ళు ఆ బ్రాహ్మణికి నేను పూజ చేసుకున్నానండి, మీకు దక్షిణ సమర్పించుకుంటున్నానని బ్రాహ్మణికి ఇవ్వాలండి. ఎందుకు అంటే ఇది శాస్త్రం చెప్తుంది, నేను చెప్తున్న సొంత విద్య కాదు. ఏ పూజ చేసినా బ్రాహ్మణ చేత చేయించుకుంటే ఏ దోషం లేదు. బ్రాహ్మడు ఈ పూజాధికారులకి బ్రహ్మ నియమించిన వాడు కాబట్టి మహావిష్ణువు నియమించాడు. బ్రహ్మ బ్రాహ్మణ ప్రియో బ్రహ్మ విష్ణువు, విష్ణువు బ్రాహ్మణ ప్రియుడు, దేవతలందరూ కూడా బ్రాహ్మణ ప్రియుడు. అది మనం ఏం చేయలేము, ఆ సృష్టి ధర్మం అది. వాళ్ళే పూజాధికారాలు చేయాలని ఉంది, మరి మనం చేసుకుంటే ఒక సంతృప్తి ఉంటుంది, రిజల్ట్ వస్తే ఇంకా సంతృప్తి ఉంటుంది. నేను కాదంటలేదు, చేసుకోండి, నేనే చెప్తున్నా. కానీ ఆ రోజు బ్రాహ్మణుని పిలిచి మీకు తగినంత ఇదిగా ఆయనకి దక్షిణ ఇచ్చి నమస్కారం పెట్టుకోండి. అప్పుడు ఆ పూజ సంపూర్ణమైన ఫలితాన్ని ఇస్తుంది. ఇది గ్రహించండి. నేను చెప్పకపోవడం నాదే తప్పు, కాకపోతే అది నాకు స్ఫురణకు రాలేదు. అనర్గళంగా మాట్లాడుతుంటే స్ఫురణకు రావు, కొన్ని కొన్ని గుర్తుకు రావు. ఆ గుర్తుకు రానప్పుడు నేను చెప్పలేకపోయాను. ఈ బ్రాహ్మణ ఏదైతే దక్షిణ ఉందో ఆ దక్షిణ ఇచ్చి నమస్కరించుకుని ఆయన ఆశీర్వాదం తీసుకోండి. ఇది మస్ట్ అండ్ should అండి. కంపల్సరీ ఏ పూజ చేసినా బ్రాహ్మణ దక్షిణ అనేది ఇవ్వాలి. ఇచ్చినప్పుడు మీ పూర్తి మీ పూజ పూర్తి సంపూర్ణమైన ఫలితాన్ని ఇస్తుంది, గ్రహించండి. అంచేత నన్ను కాస్త ఇబ్బంది పెట్టకుండా మెసేజ్లు తగ్గించమని మనవి చేసుకుంటూ గురుభ్యో నమః. శ్రీమాత శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం.